పాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కొంటాం శర్మా గోల్డ్ కంపెనీ పాపం పండిన రోజు కాలం విధించే శిక్ష నుంచి ఎవరూ తప్పించుకోలేరు అందుకు ఖమ్మం కట్టినే నిదర్శనం రెండు ఇరవైలో భార్యను చంపిన భర్త అత్తలకు జీవిత ఖైదు విధించారు అంటే దాదాపు ఐదేళ్ల తర్వాత భార్యను వేధించిన భర్తకు చిత్రహింసలకు గురిచేసిన అత్తకు ఖమ్మం జిల్లా ప్రధాన న్యాయమూర్తి రాజగోపాల్ శిక్షను ఖరారు చేస్తూ తీర్పునిచ్చారు సూర్యాపేట జిల్లా అనంతగిరి మండలం పాలారం తండాకు చెందిన భూక్య కాలియ తన కుమార్తె కళ్యాణి నాలుగున్నర లక్షల కట్నం ఇచ్చి ఖమ్మం జిల్లాకు చెందిన ఉపేందర్ తో రెండు వేల పదిహేడులో వివాహం జరిపించాడు ఏడాది పాటు కాపురం సజావుగానే సాగ విరిగి కుమార్తె జన్మించింది ఆ తర్వాత ఉపేందర్ మంగాపురం తండాకు చెందిన మరో మహిళతో వివాహేతర సంబంధం పెట్టుకుని అదనపు కట్నం తీసుకురావాలని కళ్యాణిని వేధించసాగాడు ఇతనికి అక్రమ సంబంధంగా వేరే వివాహితతో కూడా అక్రమ సంబంధం ఏర్పరచుకున్నట్టు కూడా ఆ యొక్క నివేదికాయిది ఇన్వెస్టిగేషన్లో కొనుబర్చొం జరిగింది ఆయనకు తల్లి పద్మ తండ్రి కృష్ణ సోదరి కవితతో పాటు అరుణ జత కలిసి కళ్యాణిని వేధిస్తా కూల్ట్ ఇంక్లో విషం కలిపి చంపడానికి ప్రయత్నించగా తప్పించుకొని తల్లిదండ్రుల వద్దకు వెళ్ళింది అలా తల్లిదండ్రుల వద్దకు వెళ్ళిన కళ్యాణి పెద్దల సమక్షంలో అంటే 2019లో తమ పొలం అమ్మి విడతల లవారీగా పన్నెండు లక్షల వరకు చెల్లించారు సర్ సార్ కాళయ్య జిల్లా సూర్యాపేట జిల్లా సార్ మండల సార్ కుమార్ పాలార సార్ ఒకటే బిడ్డ ఒకటే కొడుకు సార్ రెండు వేల పదిహేడులో పెళ్లి చేసిన సార్ ప్రేమించుకుంటు సార్ కట్నం కావాలంటే కట్నం ఇస్తామని ఇచ్చిన దాకా వదిలిపెట్టలేదు సార్ వదిలిపెట్టలేదు సార్ ఫలం అంటే ఫలం అమ్మించిన సార్ సీన్ కట్ చేస్తే రెండు ఫిబ్రవరి పన్నెండున కళ్యాణి తండ్రి అల్లుడు ఫోన్ చేశాడు కళ్యాణి కళ్లు తిరిగి కింద పడిపోయిందని చెప్పారు వెంటనే అక్కడికి వెళ్లి చూడగా అనుమానాస్పదంగా కళ్యాణి కనిపించింది దీంతో వారు వెంటనే పోలీసులను ఆశ్రయించారు అలా కొన్నేళ్ల పాటు సాగిన ఈ కేసులో కళ్యాణి భర్త ఉపేందర్ ఆయన తల్లి పద్మ ఇలా మొత్తం ఇరవై ఒక్క మంది సాక్షులను ఈ కేసులో విచారించారు అయితే ఈ కేసులో చివరగా కళ్యాణి భర్త ఉపేందర్ ఆయన తల్లి పద్మపై నేరం రుజువు కావడంతో యావజ్జీవ శిక్షతో పాటు పదివేల రూపాయల జరిమానా విధిస్తూ తీర్పునిచ్చారు ఖమ్మం జిల్లా ప్రధాన న్యాయమూర్తి రాజగోపాల్ ఆ త్రీ నాట్ టూ త్రీ నాట్ ఫోర్ బి అండ్ ఫోర్ నైంటీ ఎయిట్ రెండు బి థర్టీ ఫోర్ ఆఫ్ ఐపీసీ సెక్షన్ల కింద వాళ్ళని జీవితకైంది కింద ఏకకాలంలో జీవితకాయ అనుభవించారని చెప్పి తీర్పు ఇవ్వడం జరిగింది ఇక మొత్తానికి ఐదేళ్ల తర్వాత తమ కూతురు కేసులో న్యాయం జరగడంతో తల్లిదండ్రులతో పాటు కుటుంబ సభ్యులు హర్ష వ్యక్తం చేస్తున్నారు నేను కళ్యాణ్ కీరతంగా చెప్పింది సార్ ఉపేంద్రను వాళ్ళత్త కానీ వాళ్ళకి శిక్ష పడ్డది సార్ అది మాకు సంతోషం వరకట్నం కోసం తన కూతుర్ని అనేక రకాలుగా చిత్రహింసలకు అలాంటి క్రూర స్వభావం కలిగిన వ్యక్తులకు యావజ్జీవ శిక్ష విధించడం సరైందని చివరికి న్యాయం గెలిచిందంటూ కూతుర్ని గుర్తు చేసుకుంటూ కన్నీరు పెట్టుకున్నారు కళ్యాణి తల్లిదండ్రులు